మిత్రులారా, బిఎఫ్ త్రీ పునఃప్రారంభ సందర్భంగా విశాఖ ఉక్కు ఉద్యోగులకు, కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ సిఐటి తరఫున శుభాకాంక్షలు. ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్ మూడు పునఃప్రారంభం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో రా మెటీరియల్ మూడు నెలలు సరిపడా సెక్యూర్ చేసుకోవాలన్న అవసరం అనేది ఉన్నది. అదే సందర్భంలో బయట నుంచి కొనేటువంటి కోక్ కానీ ఇతర పెల్లెట్స్ కానీ కాస్ట్ ఎకనామిక్స్లో నెట్ సేల్స్ రియలైజేషన్ పెరిగిపోకుండా చూసుకోవాలన్న బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఇప్పుడు యావరేజ్న పద్నాలుగు వేల టన్నుల హాట్ మెటల్ వస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే మార్చి నెలలో పద్దెనిమిది కోట్లు, ఏప్రిల్లో డెబ్బై రెండు కోట్లు, మేలో యాభై రెండు కోట్లు సుమారుగా మన క్యాష్ ప్రాఫిట్స్ వచ్చాయి. ఈ ఉత్పత్తి పెంచుకోవడం ద్వారా మూడో ఫర్నేస్ హాట్ మెటల్ మార్కెట్లో రావడం ద్వారా మరింత టర్న్ టర్న్ ఓవర్ పెంచుకొని మరిన్ని లాభాల దిశగా ముందుకు పోవాలి. ఇది మన నాలుగు సంవత్సరాల పోరాట ఫలితం. ఈ నేపథ్యంలో కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలు, పూర్తిస్థాయి జీతాలు, కాంట్రాక్టర్ లేబర్ తొలగింపు, హెచ్ఆర్ఏ లాంటి సమస్యలని యాజమాన్యం పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అయోధ్యరాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizag steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.